ఈవేళ మా కూటమి గురించి కానీ మా గురించి కానీ మాట్లాడి తెల్ల చొక్కాలు వేసుకొచ్చి మైకులు పెడితే మాట్లాడేయడం కాకుండా 5 సంవత్సరాల్లో ఎందుకు ఈవేళ చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఈవేళ ప్రజలందరికీ కూడా. నేను ఇప్పుడు కొన్నే చెప్పా, ఇంకా చెప్పాలంటే ఎన్నో. ఎందుకంటే మొన్న కూడా మీరు రాత్రి చూశారు, లక్ష్మీపాలెం లాకులు తుప్పు పట్టేసి ఉన్నాయి, తుప్పు పట్టేసి ఉన్నాయి. మరి అక్కడికి ఎవరైతే ఈ కారుమూరి నాగేశ్వరరావు వచ్చారు, ఆ రోజు ఎవరైతే రంగనాథరాజు మంత్రులుగా వచ్చారు, చూశారు, వెళ్ళారు. అక్కడ బస్తాలు కట్టుకుని రైతులు బస్తాలు కట్టుకుని పొలాల్లోకి నీళ్లు పోకుండా అడ్డుకున్నారు ఆ రోజు గోదావరి వరద. అంతేగాని లాకులకి బాగు చేసే పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు మనం వచ్చాం, లాకులు మళ్ళీ కొత్త లాకులు మొన్నే మీరు చూసారు, 68 లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ కొత్తగా ఆ యొక్క లాకులు షట్టర్స్ నిర్మాణం చేసి వీళ్ళు బిగిస్తూ ఉన్నాం. ఎంత కాలంలో? 10 నెలల కాలంలో. మరి మీకు 5 సంవత్సరాల అవకాశం ఇస్తే మరి ఒక్క రూపాయి పనిచేసే చేయాలనేటువంటి ఆలోచన లేదు. కాజా అవుట్ఫాల్ స్లూయిస్ డ్రైన్స్ ఉన్నాయి, మాధవపాలెం అవుట్ఫాల్ స్లూయిస్ డ్రైన్స్ ఉన్నాయి. చిన్నపాటి నీరు వస్తే ఎదురొచ్చి మరి పొలాలన్నీ కూడా పాడైపోతుంటే మొన్ననే 8 కోట్ల రూపాయలు పెట్టి అవి కూడా టెండర్స్ పిలిచాం. 5 సంవత్సరాలు ఎక్కడ అసలు వీటి మీద దృష్టి పెట్టినటువంటి పాపాన మీరు పోలేనటువంటి పరిస్థితి. టిడ్కో ఇళ్ళు 5 సంవత్సరాలు అర్ధ రూపాయి పని చేయలేదు. వాళ్ళ ఇళ్ళను మళ్ళీ తాకట్టు పెట్టి 5,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన పాలకుల్లో 150 కోట్ల రూపాయలు మరి వాళ్ళ ఇల్లు తాకట్టు పెట్టి ఆ నిధులు కూడా మీరు మళ్ళీ దారి మళ్లించేశారు. 5 సంవత్సరాల్లో ఇదిగో పాలకొల్లు నియోజకవర్గానికి ఏ ఒక్క పని. మొన్న జున్నూరు చూసాం, జున్నూరు బ్రిడ్జ్ మరి అప్రోచ్ చాలా అప్రోచ్ చేయాలి జున్నూరు బ్రిడ్జికి. 5 సంవత్సరాల జున్నూరు అప్రోచ్కి అక్కడ మరి అక్కడ కూడా ఒక నాయకుడు ఉన్నారు, ఎవరు డిటిసి బాబు గారు అనుకుంటారు. ప్రతి చోట ఒక నాయకుడు ఉన్నాడు, కానీ కనీసం ఒక అర్ధ రూపాయి పని చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం అక్కడ ఒక రాజశేఖర రెడ్డి దగ్గర కట్టి దండలేస్తాడు. ఉపయోగం ఏంటి? పనులు చేయాలి ప్రజలకి. మరి ఆ అప్రోచ్ ఎందుకు వేసుకోలేకపోయారు? ఈవేళ మళ్ళీ ఆ అప్రోచ్ పనులు మనం చేస్తాము. ఎందుకు ఇప్పుడు తెల్లపూడే ఉంది, ఇక్కడ కూడా ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నాడు తెల్లపూడిలో. కనీసం వాళ్ళ గ్రామానికి రోడ్డు లేనటువంటి పరిస్థితి, పెద్ద పెద్ద గుంతలు పడిపోతే మహిళలు చెప్పారు మొన్న, ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళనవసరం లేకుండానే ఈ రోడ్డు మీద వెళ్తుంటే ప్రసవాలు అయిపోతున్నాయి. అటువంటి దుస్థితి మీ వైఎస్ఆర్సీపీ ఈ నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల పాలనలో ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి సమయం సరిపోదు. 5 సంవత్సరాలు మొద్దు నిద్రపోయారు. ఈవేళ మేము వచ్చినటువంటి కొద్ది కాలంలోనే ఒక బొండాడరాజు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం, ఎందుకంటే పాలకొల్లు అంటే కళలకి కళాకారులకి పేరు. మరి 5 సంవత్సరాల్లో ఒక అర్ధ రూపాయి పని చేయకుండా మూతేశారు మీరు ఆ బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రాన్ని. మళ్ళీ ఈవేళ మళ్ళీ దాని పనులకి ఈవేళ 5 కోట్ల రూపాయలు పెట్టి నిధులు తెచ్చి ఈవేళ టెండర్లు పిలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి, డంపింగ్ యార్డు క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఆ డ్రింకింగ్ వాటర్ పాలకొల్లు టౌన్కి ఆ రోజు 19కి ముందు మేము పెట్టినట్టు 15 కోట్ల రూపాయలే తప్ప ఒక్క రూపాయి మీరు వెచ్చించినటువంటి పరిస్థితి. ఇట్లా 5 సంవత్సరాలు అధికారం ఇస్తే మీరు అనుభవించింది ఏంటంటే ఏదైతే ఎంఆర్ఓలు, ఎండిఓలు, కమిషనర్లు, ఎస్ఏలు, సిఏలు వీళ్ళందరి మీద పెత్తనం సాగించారు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా పేరెంటాలకు వెళ్ళినా 2-3 కార్లు ఎదరపెట్టుకుని పోలీసు జులుం కుయ్యం కుయ్యం అని సౌండ్లు పెట్టుకుని ఆ అధికారాన్ని మీరు అనుభవించారు. మీ అధికారాన్ని అంతా కూడా మరి ఏదైతే మరి సెటిల్మెంట్స్ కోసం, కబ్జాల కోసం, డబ్బులు సంపాదించుకోవడం కోసమే మీ సమయాన్ని అంతా వెచ్చించారు తప్ప ప్రజలకి ఇదిగో ఈ పని చేసాం మా అధికారాన్ని అడ్డు పెట్టుకొని, ఇదిగో ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా మేము ఈ పని చేసాం అనేటువంటి చెప్పేటువంటి పరిస్థితి, దుస్థితి లేనటువంటి పరిస్థితి. ఈవేళ ఎంత అన్యాయం అంటే అటువంటి వ్యక్తులు ఈవేళ వేలాది మంది యువతను నాశనం చేసి, వేలాది మంది యువత జీవితాలను నాశనం చేసినటువంటి క్రికెట్ బుకీలు కూడా మీరు మాట్లాడుతూ ఉంటే పక్కన పెట్టుకుని వైఎస్ఆర్సీ పార్టీ ఏ స్థాయికి దిగజారిపోయిందో అదే ఒక ఉదాహరణ. ఈవేళ మీకు ఇంకా ఓపుకుంటే ఎవరైతే లక్షలాది రూపాయలు బెట్టింగ్లకు పెట్టి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళకి ఇంటికి వెళ్ళి పరామర్శించండి, వాళ్ళకి న్యాయం చేయండి. అంతేగాని అటువంటి జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ కండువాలు వేసుకుని మాట్లాడుతూ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్థాయికి దిగజారిపోయింది పాలకులలో అనేటువంటి అర్థం. అంటే ఒక రకంగా నేరస్తుల ముఠాగా ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ పాలకుల్లో తయారైనటువంటి పరిస్థితి. మీకు చేతనైతే ఏదైతే ప్రజలకి అభివృద్ధి చేయండి, చేతనైతే ప్రజలకి సంక్షేమాన్ని అందించండి. 5 సంవత్సరాలు అధికారం ఇస్తే ఎంతసేపు కూడా కేసులు, వేధింపులు, కక్షలు వీటితోటే కాలక్షేపం చేశారు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ల కోసమే మీరు కాలక్షేపం చేశారు. ఆ క్రికెట్ బుకీల్లో డబ్బులు సంపాదించుకోవడానికి మీరు కాలక్షేపం చేశారు. అటువంటి వాళ్ళు ప్రజా జీవితంలో ఉండడానికి అర్హత లేదు ఖచ్చితంగా. ఆ విషయాన్ని కూడా మరొక్కసారి కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాను. పట్టుమని మీ వార్డుల్లో 10 ఓట్లు రావు, పట్టుమని నియోజకవర్గానికి పోటీ చేస్తే 10,000 ఓట్లు రావు. మీరు కూడా తెల్ల చొక్కాలు వేసుకుని పోయే మైకిల ముందు మాట్లాడితే ఎట్లా? ప్రజలకి మా మాదిరిగా పని చేయడానికి ప్రయత్నం చేయండి. ఉదయం నుంచి రాత్రి వరకు పనిచేస్తున్న ప్రజల కోసం పనిచేయడం తప్ప ఇంకొక పని అంటూ నాకు ఏదీ లేదు. మీరు కూడా ఆలోచన చేసుకుని, ఈవేళ నేను టీటీడీ, ఈవేళ నేను మంత్రిగా ఉన్నా, తిరుమల ఒక్కసారి వెళ్ళాను ఈ 11 నెలల కాలంలో. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్ర, నాకు కూడా మొక్కు ఉంది. అయినా కూడా సమయం ప్రజ